Welcome to Telangana Charitra online classes. Okay, done. మనం ఇప్పుడు ఈ నాణాల గురించి మాట్లాడుకుందాం. రైట్, ఇందులో నేను నాణాలు శాతవాహనుల కాలంలో వాళ్ళు వినియోగించినటువంటి నాణాలు, ఈ నాణాల యొక్క కథలు ఏందనేది మనం చూడాలా, అవునా కాదా? రైట్, అంటే ఇక్కడ చూడండి, ఈ శాతవాహనులనే కాకుండా మౌర్యులకు సంబంధించి కూడా సేమ్ అధ్యక్ష, మౌర్యులకు సంబంధించినటువంటి నాణాలు కూడా ఈ రూపాలలో వచ్చినాయి. కొంచెం భారతదేశం సంబంధించి ఎక్కడ నాణాలు విడుదల చేసినా ఈ రూపాలలో నాణాలు వచ్చేటివి. ఓకేనా? ఈ నాణాలు ఎట్లెట్లు వచ్చినాయి అంటే చూడండి, Chaityam అనేది దేనికి సూచకం? ఈ Chaityam అనేది దేన్ని సూచిస్తుంది అంటే శాతవాహనుల కాలంలో వచ్చినటువంటి ఈ Chaityam అనే రూపం, చైత్య రూపంలో ముద్రించినటువంటి నాణము దేన్ని సూచిస్తుంది అన్నప్పుడు ఇది Chaityam అనగా బౌద్ధ మతమునకు సంబంధించింది. ఓకేనా? Chaityam అనగా ఏమిటి అంటున్నామండి? బౌద్ధ మతమునకు సంబంధించిందే చైత్యము అని చెప్పి పిలుస్తున్నాం. అంటే బౌద్ధులకు సంబంధించి ఈ యొక్క ప్రార్థనా మందిరం, గురుకులం ఒకే చోట ఉంటే దానిని ఏమంటారు అంటే Chaityam అని చెప్పి పిలుస్తారు. ఏమంటున్నామండి? ఈ యొక్క భారతదేశ చరిత్రలో బౌద్ధులకు సంబంధించి ఏమంటున్నామండి? బౌద్ధులకు సంబంధించి Chaityam అంటే ఏమిటి అన్నప్పుడు చూడండి, బౌద్ధులకు సంబంధించి Chaityam అంటే ఏమిటి అంటే ఇక్కడ ఈ యొక్క గురుకులాలు, బౌద్ధ సన్యాసులకు సంబంధించినటువంటి గురుకులాలు, ప్రార్థనా మందిరాలు రెండు ఒకే చోట ఉంటే వాటినే ఏమంటారు అంటే Chaityam అని చెప్పి పిలుస్తారు. ఏమంటున్నామండి? గురుకులాలు, ప్రార్థనా మందిరాలను మనం నాటి కాలంలో ఏమన్నారు అంటే Chaityam అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ చైత్య రూపములో శాతవాహనులు నాణెములను ముద్రించినారు. ఈ చైత్య రూపములో కూడా మౌర్యులు నాణెములను ముద్రించడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? చైత్య రూపములో వాళ్ళు ఏం చేసినారు అంటున్నా? నాణెములను ముద్రించినారు అని చెప్తున్నా. ఓకేనా? నెక్స్ట్ Stupam అంటున్నా. మరి Stupam అంటే ఏమిటి? రైట్, మీకు తెలియదు కదా Stupam అంటే ఏమిటి. గౌతమ బుద్ధుని యొక్క జీవిత గమనంలో జరిగినటువంటి 5 కార్యక్రమాలను మనం Pancha kalyanalu అని చెప్పి పిలుస్తాం. ఏమంటున్నామండి? గౌతమ బుద్ధుని యొక్క జీవిత గమనంలో జరిగినటువంటి, ఏమంటున్నా, గౌతమ బుద్ధుడి యొక్క జీవిత గమనంలో జరిగినటువంటి 5 కార్యక్రమాలనే నేనేమంటున్నాను అంటే Pancha kalyanalu అని చెప్పి పిలుస్తున్నా. 5 కార్యక్రమాలు ఏమని పిలుస్తున్నాను అంటే Pancha kalyanalu అని చెప్పి పిలుస్తున్నాం. 5 కార్యక్రమాలనే ఏమంటారు అంటే పంచ కళ్యాణాలు అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమని పిలుస్తున్నాం సార్? వీటినే పంచ కళ్యాణాలు అని చెప్పి పిలుస్తున్నాం. ఆ పంచ కళ్యాణాలు ఏమిటి అంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒక్కొక్కటిగా రాస్తున్నాను. పంచ కళ్యాణాలు అంటే ఏమిటి అంటే ఒకటి గౌతమ బుద్ధుని యొక్క జననం, ఓకేనా. రెండోది ఏమిటి అంటే మహాభినిష్క్రమణం. ఏం సార్? మహాభినిష్క్రమణం, ఓకేనా. నెక్స్ట్ మూడవది ఏమిటి? మూడవది ఏమిటి అంటే Sambodhi అంటున్నాం. ఏమంటున్నాం సార్? Sambodhi అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? Sambodhi అని చెప్పి పిలుస్తున్నాము అంటున్నాం. నెక్స్ట్ నాలుగవది ఏమంటున్నాం అంటే Dharma chakra parivarthanam. ఏంటే? Dharma chakra parivarthanam అంటున్నా. అర్థమవుతుందా అధ్యక్ష? Dharma chakra parivarthanam అంటున్నా. ఇకపోతే ఐదోది ఏమిటి అంటే నిర్యాణం. చనిపోయినటువంటి వ్యక్తిని నిర్యాణం పొందాడు అంటారు. మరి చనిపోయింది మామూలు వ్యక్తి కాదు కాబట్టి గౌతమ బుద్ధుని యొక్క మరణాన్ని ఏమంటారు అంటే మహాపరినిర్యాణం అని చెప్పి పిలుస్తారు. సార్ ఏమని పిలుస్తున్నాము? మహాపరినిర్యాణము అని చెప్పి పిలుస్తున్నాం. గౌతమ బుద్ధుని యొక్క జీవిత గమనంలో జరిగినటువంటి 5 కార్యక్రమాలనే ఏమంటారు అంటే ఇక్కడ ఏమని ఇచ్చినానండి? పంచకళ్యాణాలు అని చెప్తారు. ఒకటి జననం, రెండోది మహాభినిష్క్రమణం, మూడోది ధర్మచక్ర Sambodhi, నాలుగోది ధర్మచక్ర పరివర్తనం, ఐదోది మహాపరినిర్యాణము అని చెప్తున్నాం. ఇక్కడ జననమును దేనితో సూచిస్తున్నారు? జననమును దేనితో సూచిస్తున్నారు అంటే తామర పువ్వుతో సూచిస్తున్నారు. ఓకేనా? మరి మహాభినిష్క్రమణమును దేనితో సూచిస్తారు అంటే గుర్రముతోటి సూచిస్తారు. మరి Sambodhi అనే కార్యక్రమాన్ని దేనితో సూచిస్తారు అంటే సింబాలిక్ అండి, రావి చెట్టుతో సూచిస్తారు. నెక్స్ట్ ఇకపోతే ధర్మచక్ర పరివర్తనమును దేనితో సూచిస్తారు అంటే చక్రముతోటి. మహాపరినిర్యాణమును దేనితో సూచిస్తారు అంటే స్తూపముతోటి సూచించడం జరుగుతుంది. సార్ దేనితో సూచిస్తున్నారు? స్తూపముతోటి సూచించడం జరుగుతుంది. ఇప్పుడు అర్థమైంది అని నేను అనుకుంటున్నా. గౌతమ బుద్ధుని యొక్క జీవిత గమనంలో జరిగినటువంటి 5 కార్యక్రమాలను పంచ కళ్యాణాలు అని చెప్పి పిలుస్తున్నాము. పంచ కళ్యాణాలు ఏమిటి అంటే జననం, మహావినిష్క్రమణం, Sambodhi, ధర్మచక్ర పరివర్తనం, మహాపరినిర్యాణం. గౌతమ బుద్ధులు మరణించినటువంటి కార్యక్రమాన్ని మహాపరినిర్యాణము అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ మహాపరినిర్యాణము అంటే ఏమిటి అంటే గౌతమ బుద్ధుడు 80వ ఏట 483వ సంవత్సరంలో మరణించినాడు. దాన్ని మహాపరినిర్యాణము అని చెప్పి పిలుస్తారు. ఆ మహాపరినిర్యాణమును దేనితో సూచిస్తారు అంటే స్తూపముతోటి సూచిస్తున్నారు.
దేంతోటి? స్తూపముతోటి. నెక్స్ట్ Dharma chakra parivarthanam, దీన్ని దేంతో సూచిస్తున్నామంటే చక్రముతోటి. అశోక చక్రం అంటారు కదా, 24 ఆకులు ఉంటాయి, జాతీయ జెండాలో కూడా చక్రం ఉంటుంది, ఆ చక్రంతో సూచిస్తున్నాం. Sambodhi, గౌతమ బుద్ధునికి రావి చెట్టు కింద జ్ఞానోదయమైనది కాబట్టి ఆ రావి చెట్టును యొక్క Sambodhi అనే కార్యక్రమానికి చిహ్నంగా చూపిస్తున్నాం. మహాభినిష్క్రమం, గౌతమ బుద్ధుడు 29వ ఏట తన యొక్క సంసార జీవితాన్ని పరిత్యాగం చేసి ఆ కంటక అనే గుర్రం యొక్క సహకారంతో, చెన్నకేతు అనే గుర్రం యొక్క స్వారీదారుడి యొక్క సహకారంతో తన ఇంటిని వదిలి జ్ఞాన మార్గాన్ని అనుసరించడానికి వెళ్ళినాడు. మరి ఈ కార్యక్రమాన్నే మన మహాభినిష్క్రమణం అంటున్నాం. ఆయన ఇంటిని వదిలి వెళ్ళడానికి సహకరించినటువంటిది ఎవరు అంటే గుర్రం. కాబట్టి ఆ గుర్రాన్ని ఇక్కడ చిహ్నంగా తీసుకున్నాను. నెక్స్ట్ జననం, గౌతమ బుద్ధుడు జననమును కమల పువ్వుతో తామర పువ్వుతో సూచించడం జరుగుతుంది. సో ఇక్కడ శాతవాహనులు కానీ శాతవాహనుల కాలంలో నాణెములు ఏ రూపంలో ముద్రించినారు అంటే స్తూపము యొక్క రూపములో ముద్రించినారు. ఈ స్తూపము అనేది బౌద్ధ మతాన్ని తెలియజేస్తుంది. Chaityam అనేది బౌద్ధ మతాన్ని తెలియజేస్తుంది. Chaityam బౌద్ధులకు సంబంధించినటువంటి గురుకులాలు, ప్రార్థనా మందిరాలు. Stupam బౌద్ధులకు సంబంధించినటువంటి మహాపరినిర్యాణం అనే ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని సూచించడం జరుగుతుంది. ఓకేనా? వృషభం అని చెప్పి మాట్లాడుతున్నాం. ఏమంటున్నాం సార్? వృషభం అని చెప్పి మాట్లాడుతున్నాం. మరి నాటి కాలంలో ఈ వృషభం అనేది దేని గురించి తెలియజేస్తుంది అంటే వైదిక మతమును గురించి తెలియజెప్పడం జరుగుతుంది అంటున్నా. ఏ మతమును గురించి తెలియజెప్తుంది అంటున్నా? వైదిక మతమును గురించి. శాతవాహనుల యొక్క రాజమతం ఏమిటి అంటే వైదికం అంటున్నాం. ఏమంటున్నామండి? శాతవాహనుల యొక్క రాజలాంఛనం సూర్యుడు అయితే వారి యొక్క రాజమతం ఏమిటి అంటే వైదికం. ఓకే, నెక్స్ట్ అశ్వం అని చెప్తున్నాం. అంటే ఇది రెండు రకాలుగా సింబాలిక్గా వాడుకోవచ్చు. ఒకటి ఏమిటి అంటే గౌతమ బుద్ధుని యొక్క మహాభినిష్క్రమణను అశ్వంతో సూచించింది. నెక్స్ట్ ఇక పోతే శాతవాహనుల కాలములో వాళ్ళు అశ్వమేధయాగమును నిర్వహించినారు అని చెప్పి మాట్లాడుతున్నాం. ఏమంటున్నామండి? అశ్వమేధయాగమును వీళ్ళు నిర్వహించినారు అని చెప్పి మాట్లాడుకోవచ్చు. ఏ యాగం నిర్వహించినారు అంటున్నామండి? అశ్వమేధ యాగమును వాళ్ళు నిర్వహించారు అనే ముచ్చట్ను మనం ఇక్కడ చూసుకోవడం జరుగుతుంది. ఏం యాగం నిర్వహించినారు సార్? అశ్వమేధ యాగం నిర్వహించినారు సార్. ఎవరు నిర్వహించినారు? శాతవాహనులు. ఎవరయ్యా మొదటిసారిగా నిర్వహించింది? ఈ యొక్క ఒకటో శాతకర్ణి శాతవాహన సామ్రాజ్యంలో మూడో రాజు. ఆయన దక్షిణ భారతదేశంలో మొదటిసారిగా అశ్వమేధ యాగమును నిర్వహించడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే నందిపాద, ఏనుగు అంటున్నాం. అంటే అప్పట్లో ఏనుగు గజదళం వారికి ఉన్నది అని చెప్పి మాట్లాడుతున్నాం. మరి ఈ ఏనుగును దేనికి సింబాలిక్గా ఇక్కడ యూజ్ చేసినారు అన్నప్పుడు ఇది శాతవాహనుల యొక్క సంపదలకు, సమృద్ధులకు చిహ్నంగా దీన్ని వినియోగించినారు.
ఏమంటున్నామండి? సంపద సమృద్ధులకు చిహ్నంగా శాతవాహనులు మేము ఆర్థిక పరంగా సంపన్నులము అనే అంశాన్ని తెలియపడం కోసం ఏనుగు వినియోగించినారు అని చెప్పి మాట్లాడుతున్నాం. సింహము అని చెప్తున్నాం. ఇది జంతురాజు కాబట్టి వీళ్ళు కూడా దాన్ని ఒక గౌరవంగా సింహాసనమును సింహము రూపముతోటి ముద్రించి ఇట్లా ఈ సింహ రూపంలో వాళ్ళు నాణాలను ముద్రించినారు. పులి కూడా అంతే, పులికున్నంత ధైర్యాన్ని వాళ్ళు ప్రదర్శించారు శాతవాహన రాజులు అని చెప్పి ఈ పులి రూపంలో నాణాలు ముద్రించినారు. విల్లు, ధనస్సు, ఓకేనా, విల్లు ధనస్సు రూపంలో కూడా శాతవాహనులు నాణాలను ముద్రించినారు అంటున్నాం. మరి ధనస్సు దేనికి చిహ్నము అన్నప్పుడు వారి కాలంలో ఉన్నటువంటి రాజ్య పర్యటనల గురించి ఇది సంకేతంగా మనం భావిస్తూ ఉంటాం. నెక్స్ట్ నందిపాద అని చెప్తున్నాం. నందిపాద అంటే శాతవాహనుల కాలంలో శైవ మతము అనేది కూడా వ్యాప్తి చెందింది. ఏ మతము? శైవం వ్యాప్తి చెందింది అనే ముచ్చట్లను ఇది సూచిస్తుంది. మరి అదేవిధంగా త్రిరత్న అని చెప్తున్నా. త్రిరత్న అంటే జైన మతమునకు సంబంధించింది అంటున్నా. త్రిరత్నాలు అంటే ఏ మతానికి సంబంధించినవి అంటున్నా? జైన మతమునకు సంబంధించినవి ఏమిటి అంటే త్రిరత్నాలు అని చెప్తున్నాం. ఇది ఏ మతము అంటున్నా? జైన మతము. ఓకే, స్వస్తిక్ అని చెప్పి పిలుస్తున్నా. స్వస్తిక్ అనగా దేనికి చిహ్నముగా భావిస్తాం? శుభానికి ప్రతీకగా భావిస్తాం, పవిత్రతకు ప్రతీకగా భావిస్తాం స్వస్తిక్. మరి ఈ స్వస్తిక్ చిహ్నము అనేది ఎందుకు వచ్చింది అన్నప్పుడు వైదిక మతములో వైదిక మత సాంప్రదాయం ప్రకారం శుభమస్తు శ్రీరస్తు అని చెప్పి రాస్తారు కదా, గట్ల ఇట్లా వైదిక మతంలో స్వస్తిక్ అనే సింబాల్ మనకు కనిపించడం జరుగుతుంది. ఇది శుభానికి ప్రతీకగా పేర్కొంటున్నాం. చేప, ఇది వారి యొక్క వర్తకమును గురించి. చేప అనేది ఏం చెప్తుంది అంటున్నామండి? వర్తకమును గురించి. నెక్స్ట్ ఇంకేం చెప్తుంది అంటే రాజు అనేవాడు ఈ యొక్క పరిపాలన గురించి తెలియపడం జరుగుతుంది. రాజు యొక్క పరిపాలనను ఈ యొక్క చేప ద్వారా విశదీకరించినారు ఈ యొక్క శాతవాహనులు. అంటే చేపదార ఏం చెప్పారు సార్ అంటే సప్తాంగ మండలులు ఉంటాయండి. రాజ్య పరిపాలనను అనుసరించాల్సినటువంటి విధానాలు ఏమిటి? సప్తాంగ మండలులు. ఆ సప్తాంగ మండలుల గురించి ఇక్కడ తెలియపడం జరిగినది అని చెప్తున్నాం. సూర్యుడు, శాతవాహనుల యొక్క రాజలాంఛనం సూర్యుడు అని చెప్పి మాట్లాడుతున్నాం. శాతవాహనుల యొక్క రాజలాంఛనం ఏమిటి? సూర్యుడు అని చెప్పి మాట్లాడుతున్నాం. శాతవాహనుల యొక్క రాజలాంఛనం ఏమిటి అంటే సూర్యుడు. ఈ సూర్యుడి గురించి ఇక్కడ మనం నేర్చుకుంటున్నాం. రెండు కొండల మధ్య ఉదయిస్తున్న సూర్యుడి రూపంలో కూడా వీళ్ళు నాణాలను ముద్రించినారు. ఓడలు అంటున్నా, మరి వీరి యొక్క శాతవాహనులు వర్తక వాణిజ్యాన్ని కొనసాగించినారు. మరి ఈ వర్తక వాణిజ్యం ఎవరితో కొనసాగించినారు అంటే విదేశీ వర్తక వాణిజ్యాలను కొనసాగించారు అనే ముచ్చట్లు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఏమంటున్నామండి? విదేశీ వర్తక వాణిజ్యాలను కూడా వీళ్ళు కొనసాగించినారు అనే ముచ్చట్లను మనం ఇక్కడ చూడడం జరుగుతుంది అంటున్నాం. నెక్స్ట్ లంగరు వేసిన పడవ, తెరచాప నౌకలు వారి యొక్క వర్తక వాణిజ్య అభివృద్ధి గురించి సూచనలుగా మనం పేర్కొనడం జరుగుతుంది. ఈ విధంగా మనము శాతవాహనులకు సంబంధించినటువంటి వర్తక వాణిజ్యాలు ఇలాంటి అనేక అంశాల గురించి మనం ఇక్కడ నేర్చుకోవడం జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా? అంటే ఇట్లా నాణాలను రూపొందించినారు అనే ముచ్చట్లు మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఓకేనా? దేన్ని ముద్రించినారు అంటున్నామండి? శాతవాహనుల యొక్క నాణాలను వివిధ రూపాలలో ముద్రించడం జరిగింది. అవి ఏ భాషలో ముద్రించినారు అంటున్నా? ప్రాకృత భాషలో, బ్రహ్మి లిపిలో. ఎక్కువ భాగం వీరి యొక్క నాణాలు దేనికి సింబాలిక్గా మనం మాట్లాడుకోవచ్చు అంటే వాళ్ళ కాలము నాటి బౌద్ధ మతమును గురించి మనం నేర్చుకోవడం జరుగుతుంది. దేని గురించి అంటున్నా? బౌద్ధ మతమును గురించి నేర్చుకోవడం జరుగుతుంది అంటున్నాం. నెక్స్ట్ శాతవాహనుల కాలంలో నాణాలను ఆధారంగా చేసుకుని బౌద్ధమును ఆదరించినటువంటి రాజులు. ఈ నాణాలను ఆధారంగా చేసుకొని ఈ యొక్క బౌద్ధమును ఆదరించినటువంటి రాజులు ఎవరు? బౌద్ధమును ఆదరించిన రాజులు ఎవరు అనే ముచ్చట్లను మనం ఒకసారి చూద్దామా? రైట్. బౌద్ధమును ఆదరించినటువంటి రాజులు ఎవరెవరు అంటే ఒక్కొక్కటిగా నేను రాస్తాను చూడండి. ఫస్ట్ ఎవరు అంటే కృష్ణుడు. ఎవరు? కృష్ణుడు. కృష్ణుడికే ఇంకొక పేరు ఏం పేరు అంటే కనుహుడు అని చెప్పి పిలుస్తాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక పెద్ద మనిషి పేరు ఏం పేరు అంటే ఈ యొక్క రెండవ శాతకర్ణి. ఏం పేరు సార్? రెండవ శాతకర్ణి. ఈయన తర్వాత ఇంకెవరు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి. ఏం సార్ ఏమంటున్నా? గౌతమిపుత్ర శాతకర్ణి అని చెప్పి పిలుస్తున్నా. ఏం పేరు అంటున్నామండి? గౌతమిపుత్ర శాతకర్ణి అని చెప్పి పిలుస్తున్నాం. దీని తర్వాత ఇంకెవరు అంటున్నాం గౌతమిపుత్ర శాతకర్ణి తర్వాత అంటే రెండవ పులోమావి. ఏంటమండి? రెండవ పులోమావి అంటున్నాం. దీని తర్వాత ఇంకెవరిని పిలుస్తున్నాము అంటే రెండవ పులోమావి తర్వాత మనం పిలుస్తున్నటువంటి మరొక పేరు ఏమిటి అంటే శివశ్రీ శాతకర్ణి. ఏం సార్? శివశ్రీ శాతకర్ణి. ఈయన తర్వాత ఇంకెవరు అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. వీళ్ళంతా బౌద్ధ మతమును అనుసరించినటువంటి రాజులుగా శాతవాహన కాలంలో మనం పేర్కొనడం జరుగుతుంది. ఏ కాలంలో పేర్కొంటున్నాము? శాతవాహనుల కాలంలో.
ఏ మతాన్ని ఆదరించిన వాళ్ళు అంటున్నా? బౌద్ధ మతమును ఆదరించినటువంటి శాతవాహన రాజులుగా మనం వీరిని గుర్తించడం జరుగుతుంది. దేని ప్రకారము అంటున్నా? శాతవాహనులు ముద్రించినటువంటి నాణాలను ఆధారంగా చేసుకొని బౌద్ధంను ఆదరించినటువంటి రాజులు కృష్ణుడు, రెండవ శాతకర్ణి, గౌతమిపుత్ర శాతకర్ణి, రెండవ పులోమావి, శివశ్రీ శాతకర్ణి, యజ్ఞశ్రీ శాతకర్ణి, ఇలాంటి వ్యక్తులు బౌద్ధ మతమును ఆదరించడం జరిగింది. ఇంకొక వ్యక్తి పేరు కూడా రాయలేదు, నేను రాస్తాను చూడండి. ఆయన పేరు ఏం పేరు అంటే విజయశ్రీ. ఏం పేరు సార్? విజయశ్రీ శాతకర్ణి అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏం పేరు సార్? విజయశ్రీ శాతకర్ణి అని చెప్పి కూడా మనం పిలవడం జరుగుతుంది. వీళ్ళంతా ఎవరి గురించి చెప్పినారు అంటున్నామండి? శాతవాహనుల గురించి మనకు తెలియపడం జరిగింది. వారి యొక్క నాణాల గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఆ నాణాలను వివిధ రూపాల్లో ముద్రించడం వల్ల మనకు ఈ ముచ్చట్లన్నీ ఆ రూపాలను ఆధారంగా తెలుసుకొని మనం కొన్ని ముచ్చట్లను కూడా నేర్చుకుంటున్నాము అంటున్నాం. ఓకేనా? నెక్స్ట్, మరి ఈ నాణాలను ఏ రూపంలో ముద్రించారు? శాతవాహనుల యొక్క నాణాలను ఏ రూపంలో ముద్రించారు అన్నప్పుడు ఇవే చెప్పినాం. మరి ఏ భాషల్లో ముద్రించినప్పుడు ఇవి చెప్పినాం. ఓకేనా? రైట్. ఇప్పుడు మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.